నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఈ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలపై కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వీధి లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వందరూ బాధ్యూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకు తర్పణాలు గదు ఉంటుంది చనిపోయినటువంటి వారికి బాగుంది పూజకి సత్యనారాయణ శ్రోతమని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తొలారాశిల వరకు ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తొలగ ప్రవేశించి ఇక పదహారో తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే నెల నెలమాట అండి అది మధ్యలో మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తున్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజులు గారు సంచారం మనకి జ్యోతిషాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ త్వరగా రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కన్యా రాశి వారికి రవి సంకర్మం అంటే పద్దెనిమిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయటం ద్వారా అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది కలిగిన తర్వాత మరి తులా రెండవదే కదండి రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధాన్ని పరిపాలిస్తాడు అనేది సశాస్త్ర పద్ధతులను మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ ఏ విధంగా ఫలితాలంటే హీమత్వం దుష్ట సంసర్గస్తా కృషి వాణిజ్యం విత్తరాశిం విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని ధనం అనేటువంటి రెండవ స్థానాన్ని ధన ధనస్థానమే అంటూ ఉంటారు అని ఈ రెండవ స్థానంలో కనుక రవి సంచారం చేటం దుష్ట దుష్టుని వాళ్ళతో కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది వారితో సహవాసం చేయటం ఇవన్నీ ఉంటాయి మనస్త మనోచారం नम स्टार्टअप सिरुया सिरु यथा फलमि पि सरस भाव तल प्लांट ఉంటది అటువంటి ఇష్టాదం ఏ విధంగా బిజీ తిది చేసినా బెలా మీకు ఈ fertility సంభోగ కావకపోకు కృషి వాది జుం వ్యాపారం కానివ్వండి ఉద్యోగం కానివ్వండి వ్యవసాయం కానీ ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే అది ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు వ్యవసాయం కావచ్చు ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి ఆ పని చేసేటటువంటి ఈ ఆ వృత్తిలో మనకి లాభం రావాణం చేస్తాం నష్టం ప్రమాణం ఎవరు చేయరు కదా అయితే ఆ లాభం రాక నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం అందుచేత ఈ రెండు కన్యారాశి వారికి ఈ రవి సంక్రమణ తనలో సంంచడం అనేది స్వగుంధ్రత యుగదారులు కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ పావు కందులు తీసుకొని ఓ బ్రాహ్మణ దానం ఇవ్వండి నిత్యము మీరు చేసుకునేటటువంటి నవగ్రహ దీపాలను చేసుకోండి అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హ్రవ్యం ఒకటి నేర్చుకుని చదువుకున్నా సరే చూసి చదువుకున్నా సరే లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బా బాధపడుతుంది అందుకు ఎటువంటి సందేహం లేదు ఈ విధమైనటువంటి మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి దారి నుండి తప్పించుకోవచ్చు రెండవ స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకొని సుఖాలను పొగించవచ్చు సోభం మిథున రాశి వారికి రవి తొలలో ప్రవేశించిన సందర్భంగా అక్కడ నెల రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచి అంటే పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తొలనే ప్రవేశించి అక్కడ పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే సుమారుగా నెల రోజుల పాటు ఇక్కడ తొలలోనే సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశి వారికి ఐదవ స్థానంలో సంచారం జరుగుతోంది కావున అక్కడ ఐదవ స్థానంలో రవి సంచారం ఏ విధమైనటువంటి ఫలితాలమే ఇస్తుంది అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం బుద్ధి దేహాలాపం శ్రీహృత్ బుద్ధి చాంచూతి పంచమే రవి అంటే పంచమ స్థానంలో కనుక రవి సంచరించే కాలంలో మీకు వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయంటే దేహ జాగ్యం అంటే శరీరంలో అనారోగ్యం మనో విచారం ఇవైతే బంధుమిత్రాల వల్ల కూడా ధన అయిపోతూ ఉంటుంది చంచలమైనటువంటి బుద్ధి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి పంచమే ఐదవ స్థానంలో రవి సంచరించడం వల్ల కలిగేటటువంటి బెస్పరి నామాలు కాబట్టి మీరు కూడా ఈ రవికి సంబంధించినటువంటి నవగ్రహాలు మొదటి శులాభం అయినటువంటి దాన్ని మరొకసారి ఒక ఆది శ్వా చదువుకోవటం కానీ లేదా ఆదిచయం కానీ సూర్య నమస్కారాలు కానీ ఇట్లాంటి విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి కొన్ని ఉంటాయి కాబట్టి దుష్ప్రభావం ఉన్నటువంటి దగ్గర మరింతగా చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి ఈ ఈ విధంగా చేసుకోవటం వల్ల ఈ వచ్చేటటువంటి కష్టాల నుంచి మనం సునాయసంగా బయటపడగలుగుతాము గమనించారు కదండి ఆ విధంగా రోజు ప్రార్థించండి శోభం భూయాత్